రేటు మీరు ఫిక్స్ చేస్తే రేటింగ్ నేను ఫిక్స్ చేస్తా పల్లరాజు గారి సినిమా చెడగొట్టాలి వాడి సినిమాటి కనిష్క కాంబినేషన్ అన్నిటి మీద కనెక్షన్ కనిష్క రాఖీ గారు నేను మీడియాని మాట్లాడుతున్నాను మా గ్యాంగ్ అందరికి పార్టీ ఎప్పుడు ఇస్తున్నారు థ్యాంక్ యూ ఎందుకంటే మనకు ఆ ప్రొడ్యూసర్ తో ఎటువంటి కమిట్మెంట్ లేదు అవును ఇంతకే ఆ సినిమాకి ఎంత రేటింగ్ ఇద్దాం అనుకుంటున్నారు చించేస్తాక ముందు ఆ ప్రొడ్యూసర్ ఇచ్చిన చంపేస్తాకి మూడు స్టార్లు ఇచ్చాను ముప్పై వేలు కూడా ఇవ్వలేదు వాడు ఈసారి ఈ సినిమాకి సింగిల్ స్టార్ కూడా వేస్ట్ అని రాసేస్తాను చించేస్తాను సినిమా చాలా రొమాంటిక్ గా ఉంది అందుకే నేను నాలుగు స్టార్లు ఇస్తాను ప్రేమగారు ఆ ప్రొడ్యూసర్ని బాగా పట్టేసినట్టు నాకు అనిపిస్తోంది ఆ ముత్తుగారు ఆ సినిమా మీద మీ ఒపీనియన్ ఏంటి మీరు రాసే రివ్యూని అట్టించి తిప్పి రాయటమే కదండి నేను చేసేది మీరు ఇచ్చే స్టార్ లో హాఫ్ పెంచో తగ్గించో నేను ఇచ్చేస్తాను మన గ్రేట్ ఇండియా శ్రీశ్రీ గారు మాత్రం ఆ సినిమా గురించి బాగా థింక్ చేస్తున్నట్టున్నారు అదేం కాదండి ఇంట్లో మా ఆడుతో చాలా పెద్ద గొడవ అయిపోయింది చాలా చిరాగ్గా ఉంది రేపు ఏ సినిమా రిలీజ్ అయినా ఒక్కసారి ఇస్తాను అప్పలాజు ఈయన ఈవి గారు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ పెద్ద క్రిటిక్ సినీ జర్నలిజానికి గాడ్ ఫాదర్ చూడప్పలరాజు ఒక క్రిటిక్ జాబ్ సినిమా తీసేవాళ్ళ నుంచి చూసేవాళ్ళని రక్షించడం అంతేగాని చూసే వాళ్ళ నుంచి తీసే వాళ్ళని రక్షించడం కాదు అంటే మా సినిమాలు ఫ్లాప్ అయితే మీకు అమ్మాయి కప్పల రాజు ఒక సినిమా ఫ్లాప్ అయితే అందరికంటే ఎక్కువ ఆనందపడి ఎగురు గంతులేసేది వేసేది మిగతా సినిమా వాళ్ళు సర్లే అవన్నీ ఎందుకు నీలాగా క్రియేటివ్ జీనియస్ అని ఫీల్ అయిన చాలా మందిని నేను పాతాళానికి తొక్కేశా తొక్కేడానికి మీరెవరండి సినిమా బాగుంటే జనం చూస్తారు బాగోపోతే ఆ బ్రహ్మదేవుడు చెప్పిన చూడరు మీరు రాసే పిచ్చి పిచ్చి రాత్రులు చదివి సినిమా చూసే స్టేజ్ లో మా జనం ఇప్పుడు లేరు క్రియేషన్ అనుకోకు కనిష్క కేటీ కాంబినేషన్ లో అప్పలరాజు దర్శకత్వంలో వస్తున్న నాయకి సినిమా కథ ముప్పై రెండేళ్ల క్రితం వచ్చిన ఒక ఫ్రెంచ్ సినిమాకి జిరాక్స్ కాపీ అని సినిమా యూనిట్ సభ్యుల గుసగుసల నుంచి తెలిసింది ఈ సినిమాలో సాంగ్ ట్యూన్స్ అన్ని లేటెస్ట్ యూరోపియన్ మ్యూజిక్ ఆల్బమ్స్ నుంచి గ్యాస్టిస్ గా లేపేసినవే అని సినీ వర్గాలు నోళ్లు నొప్పుకుంటున్నాయి కేటీ కనిష్కల కాంబినేషన్ ఇంతే లోనే పరమ చెత్తగా ఉందని బాబు గారు కనిష్కల సూపర్ హిట్ కాంబినేషన్కి నిరాజనలు పట్టిన జనం కనిష్క పక్కన కేటీని ఊహించుకోలేకపోతున్నారని సార్ ఏంటి నాయకి సినిమా గురించి నా నోటికొచ్చాడ మార్తన్నండి జనం భరించలేరని ఇప్పటికైనా సినిమా బాబు గారి స్ట్రాటజీ అమ్మా ఆ చానల్స్ వాళ్ళు అందరిని కొనేసి ఉంటాడా ఆ నో బ్రెయిన్ ఈవీ గడికి ఆ వెంకట్ గడికి మీడియాలో చాలా ఇంటర్లింక్స్ ఉన్నాయమ్మా అసలు నాకు ఏం అర్థం కావట్లేదు సార్ ఇంత నెగిటివ్ పబ్లిసిటీ వెళ్తే మన సినిమా పరిస్థితి ఏంటంటే ఏం అవ్వదు నువ్వు భయపడకు వాళ్ళ దగ్గర మీడియా ఉంటే మన దగ్గర అంతకంటే పవర్ఫుల్ అయిన దైవజ్ఞాచారి ఉన్నాడు ఆయన ఎవరు నెగిటివ్ టాక్ని కూడా పాజిటివ్ చేయగల ఆస్ట్రాలజర్ సినిమా ఇండస్ట్రీ మొత్తం మంచి సినిమా తీయటం కంటే ఆయన మీద ఎక్కువ డిపెండ్ నీ ముత్తాత పేరులో మూడు అక్షరం ఏంటి మా ముత్తాత పేరు కనకరాజు మూడు అక్షరం కా రాకీ గారు మీ కార్ నంబర్ లో చివరి అంకె ఏడు ఏడు నాయకి కి ఏడు కి నాయకి ఏడు నాయకి రాకీ రాకీ నాయకి పేరులో రెండు అక్షరం యాని మూడు సార్లు కీని నాలుగు సార్లు కలిపితే నా యా అని పేరు పెడితే మీ సినిమా వంద రోజులు ఆడుద్ది అంటే నా యా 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 ఆడియన్స్ అర్థం అవకున్నా పర్వాలేదు గ్రహాలకు అర్థమవుతే చాలు అప్పల్ రాజు నీ పేరు అప్పప్ప రాజు అని పెట్టుకుంటే నీ సినిమా నూట యాభై రోజులు ఆడుద్ది అప్పపప్పారా రారా జూ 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 రోకీ గారు పేరు తిరిగేసి కీరాని పెట్టుకుంటే రెండు వందల రోజులు ఆడుద్ది సినిమా మీ పేరు కూడా మార్చేసుకుని దైవజ్ఞాచారి బదులు అజ్ఞానాచార్యని పెట్టుకోండి మా సినిమా సంవత్సరం ఆడుతుంది మీరు రెండు వందల సంవత్సరాలు కూడా శాస్త్రాన్ని అవమానిస్తున్నావు శపించానంటే నీ నాయకి అన్యాయకి అయిపోతుంది మీరు ఎంత అరిచినా నా సినిమా పేరు నాయకి నా పేరు అప్పల రాజు అందులో ఏ విధమైన మార్పు ఉండదు రాగి గారు కావాలంటే మీరు పెట్టుకోండి కేరా సినిమాని మంచి కాకపోతే తప్పదు క్షమించాలి ఆ సినిమాలో ఐటమ్ సాంగ్ మన సినిమాలో ఉన్న ఐటమ్ సాంగ్ కంటే పెద్ద హిట్ అయింది ఎక్కడ విన్నా అదే పాట ఆఖరికి కార్లో లో కూర్చున్నప్పుడు నా డ్రైవర్ గా రింగ్ టోన్ కూడా రింగు రోడ్ సిరంగ నాయకి బొంగు అంటే నిన్ను చూసి అంటే మన మోడల్స్ వేసిన డ్రెస్సులు కన్నా వారి సాంగ్ మోడల్స్ వేసిన అయిపోయింది నేను చేసిన తప్పు ఏంటంటే ఆ సాంగ్ లో అశ్లీలంగా ఉన్న షార్ట్స్ అన్ని సెపరేట్ కట్ చేశాను ఇటువంటి ని సినిమాల్ని ప్రేక్షకులు ఆదరించకూడదు అని ఓ ప్రోగ్రామ్ చేశాను కానీ టోటల్ సీన్ ఎక్కడ బ్యాక్ ఫేర్ కొట్టిందంటే క్లిప్పింగ్స్ లోనే ఎంత ఉంటాయి సాంగ్స్ లో ఇంకెంత ఉంటుందో అని యూత్ లో బాగా క్రేజ్ పెరిగి సాంగ్ హిట్ అయిపోయింది మన సాంగ్ సాంగ్ బాగా రిచ్ సినిమా చేయటానికి డప్పులు ఎవరు పెట్టాడు శ్రీశైలం అన్నా కేరఫ్ ఆఫ్ జూల్ పెట్ ఈ మధ్య రౌడీజం అనేసి సినిమాల్లో దిగాడు రింగు రోడ్డు కాడ ఓసి రంగనాయకి అన్న పాట కూడా శ్రీశైలం అనే కొడుకు శ్రీశైలం గాడ వాడితో ఎలా డీల్ చేయాలో నాకు బాగా కూడా ఏమైంద్రా ఏమైంద్రా పనిలేదు కదా నా కొబ్బరి రా మీరు కొబ్బరి నూనె మర్చిపోయారా అన్నా బుల్లెట్లు ఏమన్నా లేనా బుల్లెట్లు అయిపోయినాయి మన బాస్త్ర షోక్ గారితో జరిగిన లొల్లిరా బుల్లెట్లు మొత్తం కథమైనాయి సెకండ్ డెలివరీ ఇలే ఒక్క నిమిషం ఉండు ఎంగేజ్ వస్తున్నా అరే బుల్లెట్ బాబురా బాడ్కౌట్ అవ్వానా నీ మీద అటాక్ జరగట్లే కదనా ప్రాక్టీస్ పోతుంది నేనే అరేంజ్ చేసిన అదే మెంటల్ సార్ అన్న కాలేదు పెట్టు